నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలసిల్లే తిరుమల కొండ ఈ మధ్య వరుస వివాదాలకు కేంద్రంగా మారుతోంది. కల్తీ నెయ్యి నుండి మొదలైన రచ్చ తొక్కిసలాట టికెట్ల కుంభకోణంతో హీటెక్కింది. ఇప్పుడు పరకామణి వ్యవహారం మరోసారి ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.
ఇటీవలే వరుస వివాదాలకు కేరఫ్గా మారింది తిరుమల. లడ్డూ వివాదం బయటపడినప్పటి నుంచి తిరుమల ప్రతిరోజు ఏదో ఒక వివాదంతో వార్తల్లో ఉంటుంది. లేటెస్ట్ గా పరకామణి వివాదం ap politics లో హీట్ పెంచుతోంది. పెద్ద జీయర్ మఠం క్లర్క్ గా ఉన్న రవికుమార్ అనే వ్యక్తి 2023 ఏప్రిల్ 29వ తేదీన తిరుమల పరకామణిలో చోరీ చేస్తుండగా TTD విజిలెన్స్ సెక్యూరిటీ విభాగాలు పట్టుకున్నాయి. రవికుమార్ తన లోదుస్తుల్లో దాచిన 900 అమెరికన్ డాలర్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే నిందితుడు రవికుమార్ పై చర్యలు తీసుకోకుండా లోక్ అదాలత్లో రాజీ చేశారు అప్పటి అధికారులు. ఈ వ్యవహారంపై విచారణ చేపట్టిన హైకోర్టు నిందితుడు రవికుమార్ పై నమోదైన అభియోగాలు కొట్టివేస్తూ లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పును నిలిపివేసింది. అదేవిధంగా పరకామణి స్కామ్ పై సిఐడి విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది.
మాంగళ్య షాపింగ్ మాల్లో ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు తెలుసు కదా.
మంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన spot gift. Mangalya shopping mall, Telangana.
ఇక తిరుపతి నుంచి అలిపిరికి వెళ్లే దారిలో రోడ్డు పక్కన దర్శనమిచ్చిన విగ్రహం ఇటీవలే పెద్ద దుమారమే రేపింది. TTD శిల్ప కళాశాల పక్కనే ఉన్న 12 అడుగుల విగ్రహం పొలిటికల్ కాంట్రవర్సీకి కారణమైంది. అసలు ఆ విగ్రహం ఏ దేవతామూర్తిదో, చెక్కిందెవరో, ఎందుకు అసంపూర్తిగా వదిలివేశారో, ఎన్నాళ్లుగా ఆ విగ్రహం అక్కడుందో గాని ఇప్పుడు మాత్రం విగ్రహం చుట్టూ వివాదం నడిచింది. ఆది మహావిష్ణువు విగ్రహమని వైసీపీ, కాదు శనేశ్వరుడి విగ్రహం అంటూ టీడీపీ పాలక మండలి చేసిన వాదన హిటెక్కింది. TTD ఫిర్యాదుతో భూమనపై కేసు నమోదు కావడంతో విగ్రహ వివాదం పీక్స్కు చేరింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి TTD వ్యవహారాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో భక్తులు పరమ పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారంటూ సీఎం చంద్రబాబు చేసిన కమెంట్స్ దేశవ్యాప్తంగా కలకలం రేపాయి. ఈ వ్యవహారం తీవ్ర రాజకీయ రచ్చకు దారితీసింది. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. ఇక వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ కేంద్రం దగ్గర తొక్కిసలాట ఘటన, భక్తుల మృతి వ్యవహారం TTD ప్రతిష్టకు మచ్చగా మారింది. ఈ ఘటనలో 6 భక్తులు చనిపోవడం షాక్కు గురిచేసింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో 1000 మందికి పైగా అన్యమతస్థులకు ఏ విధంగా ఉద్యోగాలు ఇచ్చారంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన కమెంట్స్ హాట్ చర్చకు తెరతీశాయి. ప్రభుత్వాలు పాలకులు మారినా ఆ ఆనవాయితీని ఎందుకు కొనసాగిస్తున్నారు అన్న బండి సంజయ్ తక్షణమే వాళ్లను ఉద్యోగాల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. దీంతో చర్యలు చేపట్టిన TTD పలువురు అన్యమతస్థులను ఇతర డిపార్ట్మెంట్లకు బదిలీ చేసింది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం తరలివచ్చే భక్తుల కోసం గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్రీవాణి ట్రస్ట్ విధానంలో అనేక అవకతవకలు జరిగాయి అన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. తిరుమలలో వెలుగు చూస్తున్న ఈ వరుస వివాదాలు ఓవైపు రాజకీయ రచ్చరేపుతుండగా మరోవైపు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నాయి.